శ్రీకాకుళం జిల్లాలో వైద్యుల సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డాక్టర్ యూనియన్ డిమాండ్ చేశారు. ఈ మేరకు శ్రీకాకుళంలో డాక్టర్ల సమావేశం నిర్వహించారు. 20 ఏళ్ల నుంచి పదోన్నతులు లేక ఒకే హోదాలో సేవలందిస్తున్న వైద్యాధికారులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇన్ సర్వీస్ పీజీ కోటాను పునరుద్ధరించాలని, జీవో 99ని రద్దు చేయాలని కోరారు. గిరిజన ప్రాంతాల్లో సేవలందిస్తున్న వైద్యులకు 50% మూల వేతనంను గిరిజన భత్యంగా మంజూరు చేయాలని తెలిపారు. అలాగే చంద్రన్న సంచార చికిత్స కార్యక్రమానికి 5,000 భత్యం మంజూరు చేయాలని కోరారు.
ఈరోజు డిస్టిక్లో ఇటువంటి ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఇప్పటి వరకు మేడం చెప్పారు, మెయిన్ మాకు రావాల్సిన బెనిఫిట్స్ అనేవి ఇవి ప్రీవియస్గా ఫస్ట్ నుంచి వస్తున్నవి. ఈ సంవత్సరం ఈ పీజీ ఇన్ సర్వీస్ కోటా కొద్దిగా తగ్గించడం వల్ల దాని వరకు ఎంతమంది లాస్ అవుతారో మనందరికీ తెలుసు. అది మాకు రావాలి. అండ్ టైం బౌండ్ ప్రమోషన్ కూడాను ఖచ్చితంగా ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ కూడాను అది అవైల్ అవ్వాల్సిందేని. సో అది కూడాను మాకు అది కొన్ని విధాలుగా అవ్వట్లేదు. సో ఖచ్చితంగా ఈ రెండు విషయాల్లో కూడాను గవర్నమెంట్ కొద్దిగా మా వరకు దృష్టి పెట్టి సో ఖచ్చితంగా మాకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము చేసే ఈ ఇటువంటి ప్రొటెస్ట్ ఖచ్చితంగా సీఎం గారికి కానీ డిప్యూటీ సీఎం గారి వరకు వెళ్ళి హెల్త్ మినిస్టర్ గారు కానీ మా ఉండే ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా వాళ్ళు తీర్చి మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గుడ్ మార్నింగ్ అండి. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా మేము ఈ డిమాండ్స్ అన్ని పెట్టడం జరిగింది. 1 ఇయర్ టైం పీరియడ్ కూడా తీసుకుంది గవర్నమెంట్, తీసుకొని సాల్వ్ చేస్తా అన్నారు. సో సాల్వ్ చేయలేదని మళ్ళీ మేము ముందుకు రావడం జరిగింది. ట్రైబల్లో చాలా కష్టంగా ఉంటుంది వర్క్ చేయటం. అంత కష్టపడి చేస్తున్నప్పుడు మినిమం మాకు ట్రైబల్ అలవెన్సెస్ కూడా రావట్లేదు. నెక్స్ట్ ప్రతి ఒక్కరిని కూడా ట్రైబల్ సర్వీస్ 2 ఇయర్స్ చేశాక పీజీ వస్తుందన్న హోప్తోనే అందరం వచ్చాం. ఇప్పుడు ఇన్ని ఇయర్స్గా ఉన్న సర్వీస్ కోటా సడన్గా తగ్గించేసరికి అందరం డిస్టర్బ్ అయ్యాం. లాస్ట్ ఇయర్ కూడా అడిగాము, 1 ఇయర్ టైం తీసుకున్నారు, లైక్ ఫుల్ఫిల్ చేస్తామని, ఏవి ఫుల్ఫిల్ చేయలేదు. అందుకని మళ్ళీ ప్రొటెస్ట్ చేస్తున్నాం అంతే తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనో గవర్నమెంట్కి అగేన్స్ట్గానో ఏమీ చేయట్లేదు. మావి అన్నీ కూడా జెన్యూన్ డిమాండ్స్, అవి మాకు రావాల్సిన డిమాండ్స్, వాటి కోసం మాత్రమే మేము ఫైట్ చేస్తున్నాం అంతే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాలన్నది మా ఉద్దేశం కాదు.
ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ శ్రీకాకుళంలో హాజరవ్వడం జరిగింది. పిహెచ్సి డాక్టర్స్ అసోసియేషన్ శ్రీకాకుళం జిల్లా మెడికల్ ఆఫీసర్స్ అందరం ఈ మేము చేస్తున్న ఈ ప్రొటెస్ట్లో 6 డిమాండ్స్ ఉన్నాయండి. మెయిన్గా మాకు first 2 in service quota and time bound promotions మీద ప్రొటెస్ట్ చేస్తున్నామండి. It is not against any government or people కానీ కాదు. మేము చాలా చాలా రిక్వెస్టింగ్గా అడుగుతున్నాము. ఈ 6 డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మాకు న్యాయంగా.
నెల్లూరు జిల్లా నేషనల్ హైవే సమీపంలో ఓ వ్యక్తి దారుణ